ఆంధ్రప్రదేశ్ తీరంలో కృష్ణానది సముద్రంలో కలిసే చోట శతాబ్దాల చరిత్రను మోసుకున్న ఒక పురాతన ఓడరేవు ఉంది. అదే మచిలీపట్నం. ఒకప్పుడు ప్రపంచ వాణిజ్యానికి కేంద్రంగా వెలిగిన ఈ మైసోలియా రేవు కథ తరాలుగా మరుగునపడిన ఎన్నో అరుదైన వాస్తవాలను తనలో దాచుకుంది. చరిత్రలో తన స్థానాన్ని కోల్పోయి ఇప్పుడు మళ్లీ కొత్త రూపంలో రూపుదిద్దుకుంటున్న మచిలీపట్నం పోర్ట్ ప్రయాణాన్ని చూద్దాం. మచిలీపట్నం చరిత్ర క్రీస్తుపూర్వం 3వ శతాబ్దం నాటికే ఉంది. ప్రాచీన గ్రీకు భూగోళ శాస్త్రవేత్త ప్టాలమీ దీనిని మైసోలస్ అని పేర్కొన్నాడు. 1వ శతాబ్దపు గ్రంథం పెరిప్లస్ ఆఫ్ the Erythraean సీలో దీనిని మసాలియాగా పేర్కొన్నారు. మీరు ధరించే ముస్లిం వస్త్రం పేరు ఈ మైసోలియా నుంచి వచ్చిందంటే నమ్ముతారా? ఈ ప్రాంతంలో తయారైన సన్నని ముస్లిం వస్త్రాలు రోమన్ వ్యాపారులకు ఎంతో ఇష్టం. గోల్కొండ సామ్రాజ్యం కాలంలో మచిలీపట్నం అంతర్జాతీయ వజ్రాల వ్యాపారానికి ముఖ్య కేంద్రంగా ఉండేది. కృష్ణానదీ లోయలో దొరికిన ప్రసిద్ధ గోల్కొండ వజ్రాలు ఈ రేవు నుంచే విదేశాలకు ఎగుమతయ్యేవి. సూరత్ కంటే ముందే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ 1611లోనే తమ మొట్టమొదటి ఫ్యాక్టరీని మచిలీపట్నంలో స్థాపించింది. ఆ తర్వాత డచ్, ఫ్రెంచ్ కూడా ఇక్కడ స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారు. ఒకప్పుడు అంతర్జాతీయ కీర్తిని పొందిన ఈ పోర్ట్ 17వ శతాబ్దం చివర్లో క్రమంగా పతనం చెందింది. మచిలీపట్నం పతనానికి ప్రధాన కారణం భయంకరమైన తుఫాన్లు. ముఖ్యంగా 1864 అక్టోబర్ 31న వచ్చిన పెను తుఫాను సుమారు 13 అడుగుల ఉన్న అలలతో 27 కిలోమీటర్ల వరకు చొచ్చుకొచ్చి దాదాపు 30,000 మంది ప్రాణాలను బలిగొంది. ఈ మహావిపత్తు తర్వాత పోర్టు పూర్తిగా దెబ్బతిని ఈ ప్రాంతం నుంచి వ్యాపార కార్యకలాపాలు చెన్నై వైపు మళ్లాయి. దీంతో ఒకప్పుడు వేలాది జనాభాతో విలసిల్లిన నగరం మత్స్యకారుల చిన్న పట్టణంగా మిగిలిపోయింది. దశాబ్దాల కళ మరియు రాజకీయ ప్రతిష్టంభన తర్వాత మచిలీపట్నం పోర్ట్ మళ్లీ జీవం పోసుకుంటోంది. ప్రస్తుతం ఇది గ్రీన్ ఫీల్డ్ డీప్ సీ పోర్టుగా నిర్మితమవుతోంది. ఈ గ్రీన్ ఫీల్డ్ డీప్ సీ port నిర్మాణాన్ని అధికారికంగా మే 2023లో ప్రారంభించారు. సుమారు రూ. 5,156 కోట్లతో ఈ ప్రాజెక్టు రూపుదిద్దుకుంటోంది. నిర్మాణ పనులను వేగవంతం చేస్తూ అక్టోబర్ 2026 నాటికి పోర్టు కార్యకలాపాలు ప్రారంభించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రారంభ దశ సామర్థ్యం 35.12 మిలియన్ టన్నులు, 35.12 MMTPA. మొదటి దశలో 4 బెర్తులు, 3 జనరల్ కార్గో, 1 కోల్డ్ టెర్మినల్. ఈ పోర్టు పూర్తయితే ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా, గుంటూరు ప్రాంతాలతో పాటు పొరుగున ఉన్న తెలంగాణ రాష్ట్రానికి కూడా ఎగుమతులు, దిగుమతులకు ఇది ముఖ్యమైన ద్వారంగా మారుతుంది. మైసోలియా నుంచి మచిలీపట్నం వరకు, పతనం నుంచి పునరుద్ధరణ వరకు ఈ పోర్ట్ ప్రయాణం అద్భుతం. ఈ కొత్త గ్రీన్ఫీల్డ్ పోర్టు పూర్తయితే మచిలీపట్నం తిరిగి తన పూర్వ వైభవాన్ని పొందుతుందని, ఆర్థికాభివృద్ధికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయని ఆశిద్దాం. ఇది కేవలం రేవు కాదు, తెలుగు చరిత్రకు, వాణిజ్యానికి నిలువెత్తు సాక్ష్యం.